గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత దీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంకధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరామకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. మరొక అద్భుతమైన పూజా విధానంతో మేము ముందుకు వచ్చాము. ఈరోజు సింహాచలేశునికి అమృతాన్ని సమర్పించే పవిత్రమైన శనివారం. వైశాఖ మాసంలో అందున అక్షయ తృతీయ రోజు సింహాచలనాథునికి చందనోత్సవం జరిగిన తరువాత వచ్చే శనివారం స్వామికి అమృతాన్ని సమర్పించడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఈ అమృతాన్ని ఏ రకంగా సమర్పించాలి, ఈ స్వామి యొక్క విశిష్టత ఏంటి, స్వామి గంధంలో ఎందుకు ఉంటారు, స్వామి సింహాచల పుణ్యక్షేత్రంలో ఏ రకంగా అవతరించారు, గంధం అమావాస్య అంటే ఏంటి, గంధం అమావాస్య తర్వాత వచ్చే శనివారం యొక్క విశిష్టత ఏమిటి, స్వామివారి పూజా విధానం ఏ రకంగా సమర్పించాలి, మామిడి పళ్ళను తొలుతగా ఇంటి ఇలవేల్పుకు ఏ విధంగా సమర్పించాలి, అటువంటి అనేకమైనటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృతయుగంలో ప్రహ్లాదుణ్ణి సంరక్షించేందుకు గాను లోకకంటకుడైన హిరణ్యకశిపుని సంహారార్థం నృసింహస్వామి స్తంభం నుంచి వెడలి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని సంరక్షించినటువంటి దివ్యగాథ అందరికీ విదితమే. అయితే ప్రహ్లాదవరదుడైనటువంటి ఆ స్వామి ఈ సింహశైలంపై వరాహరూపుడిగాను అలాగే నృసింహరూపుడుగాను ఆవిర్భవించారంట. ప్రహ్లాదవరదుడైన ఈ నరసింహమూర్తి కొన్ని యుగాల పాటు వల్మీకమునందే కొలువై ఉన్నదంట. వల్మీకం అంటే పుట్ట. అయితే ఒకానొక పుణ్యకాలంలో పురూరవ చక్రవర్తి అంటే షట్చక్రవర్తులలో ఒకరైనటువంటి పురూరవ చక్రవర్తి ఊర్వశి సమేతంగా ఈ సింహశైలం మీద విహరిస్తునేటప్పుడు ఆయన వల్మీకంలో ఉన్నటువంటి ఈ దివ్యమూర్తి యొక్క లీలా వైభవాన్ని ఆకర్ణించారు. ఫలితంగా ఆయనను స్వామి కనుగొని వారు వల్మీకస్థుడైనటువంటి స్వామి యొక్క శ్వేతవరాహమూర్తి రూపాన్ని బయటకు తీయటం జరిగింది. వెలుపలకు వచ్చినటువంటి స్వామి ఆవలి వాతావరణానికి స్తబ్దుడై చల్లదనాన్ని కోరుకోగా పురూరవ చక్రవర్తి ఆయనకు చందన లేపనం చేసినట్టుగా ప్రతీతి. తదనంతర కాలంలో కూడా స్వామి యొక్క రూపాన్ని ఏడాదికి ఒకమారే, అంటే పురూరవ చక్రవర్తి ఆయనను ప్రతిష్టం చేసి ఆయన రూపాన్ని వ్యక్తం చేసినటువంటి పుణ్యతిథి నాడే ఆయన నిజ రూపాన్ని దర్శనాన్ని భక్తులకు ప్రసాదించేటట్టుగాను, మిగతా అన్ని రోజులు 364 రోజులు కూడా ఆయన చందమనుగులోనే ఉండేటట్టుగా ఆయన రూపాన్ని మనకు ఇవ్వటం జరుగుతుంది. ఈ ఏడాది వైశాఖ మాసంలో వచ్చేటువంటి మూడవ రోజు అంటే శుద్ధ తదియ, అక్షయ తదియ. ఆ రోజు సింహాచలంలో సింహశైలనాథుడైనటువంటి వరాహ నృసింహస్వామికి చందనోత్సవం జరుగుతుంది. స్వామిపై ఉన్నటువంటి చందనాన్ని వెండి బొరుగులతో తొలగించి స్వామి యొక్క శ్రీమూర్తికి, శ్వేతవరాహమూర్తికి సహస్రకలశాభిషేకం చేస్తారు. అలాగే శిరస్సు పైన, హృదయం పైన 2 చందన ఉండలతో ఆ రోజు సాయంత్రం వరకు స్వామి నిజరూప దర్శనాన్ని అందిస్తారు. ఆ రోజు సాయంత్రం తిరిగి 3 మణుగుల చందనాన్ని ధరిస్తారు. తర్వాత వచ్చే పౌర్ణములు వరుసగా వైశాఖ పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ, ఇలా 3 పౌర్ణములకు 3 అడుగుల చొప్పున చందనాన్ని ధరించి స్వామి సంపూర్ణ రూపాన్ని అంటే శ్రీలింగాకారాన్ని పొంది సంవత్సరం అంతా చందన మనుగులో మనకు దర్శనమిస్తారు. ఈ రకంగా సింహశైలనాథుని చందనోత్సవం జరిగినటువంటి అక్షయ తదియ తరువాత వచ్చేటువంటి శనివారం రోజు సింహశైలనాథునికి దాహతృష్ణను తీర్చేటువంటి సంప్రదాయాన్ని ఉత్తరాంధ్ర జిల్లాల వారు పాటిస్తారు. స్వామి సింహాద్రినాథుడుగాను వరాహ నృసింహస్వామిగాను ఖ్యాతి పొందారు. అలాగే లౌకికంగా స్వామిని అప్పన్న అంటూ వ్యవహరిస్తారు. సింహశైలంపై ఉండేటువంటి అప్పన్న కనుక సింహాద్రి అప్పన్న అని వ్యవహారంలో కలదు. కాబట్టి అప్పన్న స్వామికి అమృతాన్ని సమర్పించాలి అనేటువంటి సంప్రదాయం సనాతనంగా వస్తుంది. జానపదుల కథల్లో సింహాద్రి అప్పన్న దాహాన్ని పొందినట్టుగాను ఆ దాహం తీర్చేందుకు ప్రజలు శనివారం రోజున పానకాలను సమర్పించాలనేటువంటి సంప్రదాయ కథలు కూడా మనకు వినిపిస్తూ ఉంటాయి. ఋతుఫలాలైనటువంటి చూతఫలాలు అంటే మామిడి పళ్ళు వచ్చేటువంటి ఈ వసంత ఋతువులో మొట్టమొదటిగా ఇలవేల్పులకు మామిడి పళ్ళను అలాగే చలివిడి వడపప్పులను సమర్పించేటువంటి ఒక విధి విధానాలను మనం చూస్తూ ఉంటాం. అలాగే సింహశైలనాథునికి కూడా వడపప్పు పానకాలను అలాగే మామిడి పళ్ళను సమర్పించి ఆయన యొక్క దాహార్తిని తీర్చి ఆయన చల్లబడి అయిన తర్వాత ఆయన అందించేటువంటి అద్భుతమైనటువంటి దీవెనలను మనందరం పొందగలుగుతాం. ఈ రకంగా స్వామివారికి అమృతాన్ని సమర్పించాలి అని అనుకుంటే ముందుగా శనివారం రోజున అంటే అక్షయ తృతీయ తర్వాత వచ్చేటువంటి మొదటి శనివారం, ఏ శనివారం అయినా వైశాఖ మాసంలో చేయొచ్చు. అయితే అక్షయ తృతీయ పోయిన వెంటనే వచ్చేటువంటి శనివారం చేయటం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. శుభ్రంగా స్నానార్థులై నైమిత్తికాలను వైదిక క్రతువులను నిర్వహించుకొని తర్వాత శుచిగా ఉండి పానకాన్ని తయారు చేయాలి. బెల్లం నీళ్ళలో మామిడి పండును అలాగే అరటి పండును అలాగే కొబ్బరి తురుమును కలిపి యాలక పొడి, మిరియాల పొడి, పాలు, తేనె, పంచదార, నెయ్యి ఇలా అన్ని రకాలైనటువంటి మధుర పదార్థాలను కలిపి స్వామివారికి పానకాన్ని నివేదించాలి. అయితే ఈ పానకాన్ని ముడుపు కట్టాలి. ఒక కలసకు చందనంతో బొట్లు పెట్టి కుంకుమను అద్ది పైన పువ్వులను కట్టి అందులో పానకాన్ని నిండుగా పోసి తులసి దళాలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. అలాగే సింహాద్రి అప్పన్న దేవునికే కాకుండా భద్రాచల శ్రీరాముల వారికి, తిరుపతి వెంకటేశ్వరికి, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామికి కూడా మూడు చిన్న చిన్న చెంబుల్లో మనం పానకాన్ని ముడుపు కట్టి స్వామివార్లకు చెల్లిస్తాము. అలాగే కులదేవతకు అంటే మా ఇంటి కులదేవత కామేశ్వరి, అలాగే ఎవరెవరి ఇంటి కులదేవతలకు కూడా వాళ్ళు ఈ పానకాన్ని మామిడి పళ్ళని కూడా సమర్పించాలి. వైశాఖ మాసంలో కామేశ్వరి యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు. అలాగే కామేశ్వరి దేవికి చల్లదనం అంటే చిన్న కామేశ్వరి వ్రతాన్ని చేసుకోవచ్చు. అమ్మవారికి పాయసాన్ని అలాగే చలిమిడి వడపప్పులను పానకాన్ని సమర్పిస్తాము. అవి కూడా పెట్టుకోవటం జరిగింది. ఆ రకంగా స్వామివారికి పానకాన్ని నివేదించి చలిమిడి వడపప్పులను పాయసాన్ని నివేదించి స్వామివారి అష్టోత్తర శతనామావళితో షోడశోపచార పూజా విధానాన్ని అనుసరించి స్వామివారికి సమర్పణ చేసుకుని పుణ్యస్త్రీలకు ఈ మామిడి పళ్ళను సమర్పించడం జరుగుతుంది. అదే రోజున ఊర్లో ఉండేటువంటి గ్రామ దేవతలకు, గృహమేదిలో కొలువున్నటువంటి తులసీమాతకు, పితృదేవతలందరికీ కూడా పేరు పేరున ఈ రకంగా మామిడి పళ్ళు సమర్పించుకోవటం జరుగుతుంది. మనం ఎన్ని పూజలు చేసుకున్నా, ఎన్ని వ్రతాలు చేసుకున్నా, ఎన్ని విధి విధానాలను, ఎన్ని పరిష్కారాల మార్గాలను అనుసరించినా కులదేవతల యొక్క అనుగ్రహం లేకపోయినట్లయితే, అలాగే గ్రామదేవత యొక్క అనుగ్రహం లేకపోయినట్లయితే ఏవీ సిద్ధించవు. కాబట్టి ఆయా కులదేవతలు అలాగే గృహదేవతలు, ఇలవేల్పులు గురించి అవగాహనను పొంది వారి గురించి తెలుసుకొని వారి ఆరాధన చేయటం ద్వారా మనం వారి యొక్క అనుగ్రహానికి, అలాగే మనం ఆరాధించేటువంటి ఇతరతర దేవతామూర్తుల యొక్క అనుగ్రహాన్ని కూడా వారు మనకి సుగమంగా చాలా తేలిగ్గా ఇచ్చేటువంటి మార్గాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఆయా దేవతల యొక్క పేర్లను తెలుసుకొని మన పెద్దల ద్వారా వారి ఆరాధనా విశేషాలను తెలుసుకొని మనం ఆయా మార్గాల్లో వారిని ఆరాధించి గ్రామ దేవతల, అలాగే కులదేవతల, అలాగే ఇలవేల్పు అంటే ఇంటి దేవతల యొక్క ఆరాధనను చేసుకొని మనం వారి యొక్క అనుగ్రహానికి పాత్రలం కావాలి. సింహగిరీషుడు సంపంగి కుసుమాలంటే చాలా ఇష్టపడతా ఉంటా. సింహశైలం అంటే సంపంగులకు, లతా విశేషాలకు ఆనవాళము. అట్లాంటి ఈ సింహశైలంపై ఉండేటువంటి ఈ శ్రీమూర్తి చందనమూర్తిగా ఏడాది పాటు దర్శనమిస్తారు. కాబట్టి ఈ రోజున ఆయనకి చల్లని గంధాన్ని కూడా అర్పించటం విశేషమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. స్వామి అష్టోత్తర శతనామావళితోనూ అలాగే విష్ణు సహస్రనామావళితోనూ స్వామివారికి ఇష్టమైనటువంటి చంపంగి కుసుమాలతోనూ తులసి దళాలతోనూ ఆరాధన చేసుకొని ధూపదీప నైవేద్యాలను సమర్పించి నీరాజన మంత్ర పుష్పాధికారం సమర్పించి ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారములు అలాగే సమర్పణ చేసుకుని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను మనం పొందగలగాలి. తర్వాత పుణ్య దంపతులకైనా లేదా పుణ్యస్త్రీలకైనా వాయనదానంగా మామిడి ఫలాలను అలాగే పానకాన్ని వారికి సమర్పించి బంధుమిత్ర సపరివార సమేతంగా మన ఇంట్లో ఉన్నటువంటి మిగతా కుటుంబంతో సహా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ రోజు ఏకభుక్తాన్ని ఆచరించాలి. బ్రహ్మచర్యాన్ని, ఏకభుక్తాన్ని ఆచరించాలి. అలాగే శనివారం పోయిన మరుసటి రోజు ఆదివారం కూడా సూర్యనారాయణ స్వామికి మామిడి పళ్ళను, పానకాన్ని సమర్పించే ఆచారాన్ని మనం చూస్తూ ఉంటాము. ఆ పూజ ఏ రకంగా చేయాలి, సూర్యనారాయణ స్వామికి అమృతాన్ని ఏ రకంగా సమర్పించాలి, అలాగే అమృతం తయారీ విధానం ఏంటి, ఆయా విశేషాలతో మరొక వీడియోను మనం మన ఛానల్లో తెలుసుకుందాం. అలాగే సింహశైల గిరీశుడైనటువంటి అప్పన్న స్వామి ఆశీస్సులను అందుదాం.